హాయ్ ఫ్రెండ్స్, అందరికీ ఏపీలో పెన్షన్లకు సంబంధించి ప్రభుత్వం కీలక నిర్ణయం అయితే తీసుకుంది. రాష్ట్రంలో అర్హులైన ఏ ఒక్కరికి పెన్షన్ అందకుండా ఉండడానికి వీల్లేదని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు తేల్చి చెప్పారు. కొంతమంది గత ప్రభుత్వంలో తప్పుడు సర్టిఫికేట్లతో దివ్యాంగుల కోటాలో పెన్షన్ పొందారని ఈ విషయాన్ని అధికారులు వివరించానన్నారు. ఒకవేళ ఎవరైనా అనర్హులు ఇలా తప్పుడు పద్ధతిలో పెన్షన్లు పొందుతుంటే వారు వెంటనే స్వచ్ఛందంగా వదులుకోవాలని ముఖ్యమంత్రి వారికి సూచించారు. ఈ మేరకు రాష్ట్ర వ్యాప్తంగా ప్రత్యేకంగా గ్రామ సభలు పెట్టి అర్హులకు పెన్షన్లు ఇవ్వడంతో పాటు అనర్హులకు తొలగించేందుకు కార్యాచరణను రూపొందిస్తున్నామన్నారు. రాష్ట్రంలో ఎవరైనా అనర్హులు దివ్యాంగుల పేరుతో పెన్షన్ పొందడం అంటే అర్హులకు అన్యాయం చేసినట్లే అవుతుందన్నారు చంద్రబాబు నాయుడు గారు. వృద్ధులకు ప్రతి నెల పెన్షన్ ఇవ్వడంతో పాటు వారికి ఇంకా ఏదైనా చేయగలమేమో అనే ఆలోచన చేయాలని ముఖ్యమంత్రి సూచించారు. ప్రధానంగా వృద్ధులకు పెన్షన్ ఇచ్చి వదిలేయకుండా వారి జీవన ప్రమాణాలను ఎలా పెంచవచ్చనే ఆలోచనలు చేయాలన్నారు. రాష్ట్రంలో విభిన్న ప్రతిభావంతుల విషయంలో ప్రభుత్వం మానవీయ కోణంలో వ్యవహరిస్తుందన్నారు. దివ్యాంగులకు అధికారం చేపట్టిన తొలి నెలలోనే పెన్షన్ మూడు వేల నుంచి ఆరు వేలకు పెంచామని చంద్రబాబు నాయుడు గారు గుర్తు చేశారు. దీర్ఘకాలిక అనారోగ్యంతో బాధపడుతూ మంచానికే పరిమితమైన వారికి పదిహేను వేలు పెన్షన్ ఇస్తున్న విషయాన్ని ప్రస్తావించారు. డిజిటల్ లిటరసీ ద్వారా వారు సులభంగా సేవలు పొందే అవకాశం కల్పించాలి అన్నారు. గత ప్రభుత్వం హయాంలో కేంద్రం దాదాపు రెండు వందల కోట్లు ఈ సెంటర్కు మంజూరు చేసిందన్నారు. కానీ ఆ పనులు మాత్రం జరగలేదన్నారు. మరొక వైపు విశాఖలో ముప్పై ఎకరాలలో దివ్యాంగుల కోసం స్పోర్ట్స్ సెంటర్ ఏర్పాటు చేయాలని సూచించారు. సింగిల్గా ఉండే ట్రాన్స్జెండర్లకు రేషన్ కార్డులు, పిల్లలకు వైద్య పరీక్షలు చేసి వారు భవిష్యత్తులో దివ్యాంగులు కాకుండా అరికట్టొచ్చు అని కూడా చెప్పారు. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కొత్త పెన్షన్ల దరఖాస్తులు స్వీకరించే పనిలో ఉంది. ఈ మేరకు అనర్హులను అనర్హులను తొలగించేందుకు కసరత్తు చేస్తున్నారు. అర్హత లేకపోయినా కొందరు పెన్షన్లు తీసుకుంటున్నారని వస్తున్న ఆరోపణలతో ప్రభుత్వం వాటిని తొలగించేందుకు సిద్ధమవుతుంది. పెన్షన్ల లబ్ధి సారీ పెన్షన్ల లబ్ధిదారుల జాబితాలను సచివాలయాల్లో ప్రదర్శించి అనర్హుల నుంచి వివరణ తీసుకుంటారు. అంతేకాదు, రాష్ట్ర వ్యాప్తంగా కొత్త పెన్షన్లపై విధి విధానాల రూపకల్పనకు ఐదుగురు మంత్రులతో కేబినెట్ సబ్ కమిటీని కూడా ప్రభుత్వం ఏర్పాటు చేస్తుంది. ఒక యాప్ను కూడా రూపొందించే పనిలో ఉన్నారు. ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీ ప్రకారం యాభై ఏళ్లు దాటిన ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీలకు పెన్షన్ అందించే అంశంపై కసరత్తు చేస్తుంది. ఇలా రాష్ట్ర వ్యాప్తంగా యాభై నుండి అరవై ఏళ్ల మధ్య ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీలు పదిహేను లక్షల మంది ఉన్నట్లు అధికారులు అంచనా అయితే వేస్తున్నారు.
అయితే ఇప్పుడు మనం ఎవరికి పెన్షన్ రద్దు అవుతుంది అనే విషయం గురించి మాట్లాడుకున్నట్లయితే, ఇప్పుడు ఎవరికైతే మూడు వందల యూనిట్ల కన్నా కరెంటు బిల్ ఎక్కువగా వస్తుందో వారికైతే కంపల్సరీగా పెన్షన్ అనేది రద్దు అవడానికి ఒక కారణం. ఇంకో కారణం ఏమిటంటే, ఏడు ఎకరాల కన్నా భూమి ఎక్కువగా ఉంటే, పొలం అనేది ఎక్కువగా ఉంటే వారికి కూడా పెన్షన్ రద్దు అనేది అయితే అవుతుంది. ఎవరికైతే టౌన్లో వెయ్యి చదరపు మీటర్ల కన్నా ఎక్కువగా ప్లేస్ ఉండి అందులో ఇల్లు ఉంటుందో వారికి కూడా పెన్షన్ రద్దు అయ్యే అవకాశం అయితే ఉంటుంది. ఇవన్నీ ఓకే, కానీ కరెంట్ బిల్ అనేది ఎవరికైనా ఎక్కువగానే వస్తుంది ఈ రోజుల్లో. కరెంట్ బిల్ వలన పెన్షన్ ఆగిపోతుంది అంటే ఇందుకు ఎందుకో మరి ఇది కరెక్ట్ రీజన్ కాదనిపిస్తుంది. పెన్షన్ అనేది ఎవరికైనా కానీ అవసరమే. ఇలా కరెంటు బిల్ మూలాన పెన్షన్ ఆగిపోతుంది అంటే ఇది మనం తీసుకోలేకపోతున్నాము. ఎందుకంటే ఎవరికైనా ఈ రోజుల్లో ఫ్రిడ్జ్, అలాగే ఏసీ, అలాగే వాషింగ్ మిషన్ అనేవి కామన్గా ఉంటున్నాయి ఇంట్లో. ఇలాంటి రీజన్ పెట్టి పెన్షన్ తీసేయడం అనేది కరెక్ట్ కాదేమో అని నా అభిప్రాయం. ఎందుకంటే ఇలా పెన్షన్ తీసేసినప్పటికీ కూడా ఈ పెన్షనర్లు ఎవరైతే తొలగించారో వాళ్ళందరూ కూడా ప్రభుత్వం మీద వ్యతిరేకత అయితే భావన అయితే వస్తుంది. ఇలా వ్యతిరేక భావన వచ్చినప్పుడు పెన్షనర్స్ అందరికీ ఈ ప్రభుత్వాన్ని అయితే సపోర్ట్ చేయరు. ఈ ప్రభుత్వాన్ని సపోర్ట్ చేయనప్పుడు ప్రభుత్వం పరిపాలనలో కూడా ఇవి వెళ్తి ఉంది, ఇది వెళ్తి ఉంది అని చెప్పే రీజన్స్ అయితే ఎక్కువగా ఉంటాయి. కాబట్టి ఒకసారి ప్రభుత్వం కరెంటు బిల్లుల్ని తీసేసి ఇంకా ఏదైనా రీజన్ పెట్టి పెన్షన్ రద్దు చేయడం అయితే మంచిదని నేనైతే భావిస్తున్నాను. ఇది మనస్ఫూర్తిగా నా ఒక్కదాని అభిప్రాయం మాత్రమే. చాలామంది అయితే దొంగ పెన్షన్లు కూడా తీసుకుంటున్నారు. అంటే సదరం సర్టిఫికేట్లలో వాళ్ళకి ఫిఫ్టీ పర్సెంటేజే వికలాంగులుగా ఉన్నట్లు ఉంటే నైంటీ పర్సెంట్ వేయించుకొని ఎక్కువ పెన్షన్ తీసుకుంటున్న వాళ్ళు కూడా ఉన్నారు. ఇలా పెన్షన్ తీసుకునే వాళ్ళకి రద్దు చేయడంలో ఎలాంటి తప్పు లేదు. జెన్యూన్గా పెన్షన్ తీసుకునే వాళ్ళు ఎవరైనా సరే వాళ్ళకి చూసి జాగ్రత్తగా పెన్షన్ అనేది వారికి ఇవ్వాలని మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాను. కానీ చాలామంది ఈ రోజుల్లో దొంగ పెన్షన్లు అయితే తీసుకుంటూ ఉన్నారు. ఈ దొంగ పెన్షన్లు అనేవి వారికి ఎలా వస్తున్నాయి అంటే డాక్టర్ దగ్గరికి వెళ్ళి సదరం సర్టిఫికేట్లో ఎక్కువ పర్సంటేజ్ వేయించుకోవడం వలన వికలాంగులమని, అలాగే ఎవరైతే ఆధార్ కార్డులలో తక్కువ వయసు ఉన్నప్పటికీ ఎక్కువ వయసు వేయించుకొని పెన్షన్స్ తీసుకుంటూ ఉన్నారో వాళ్ళకు కూడా పెన్షన్ అయితే రద్దు అవడం జరుగుతుంది. అలాగే ఇంకొంతమంది ఏం చేస్తున్నారంటే రెండు మూడు నెలల పాటు పెన్షన్ తీసుకోకుండా ఉంటున్నారు. అలాంటి వారికి కూడా వారు పెన్షన్ రద్దు చేసే అవకాశం ఉంటుంది. ఇలా పెన్షన్స్ ఎందుకు తీసుకోవడం లేదు, ఒక జాగ్రత్తగా వినండి. ఎవరైతే పెన్షనర్స్ ఉన్నారో వాళ్ళందరూ కూడా రెండు మూడు నెలలు వరుసగా పెన్షన్ తీసుకోకుండా మేము వేరే ఊర్లో ఉన్నాము, మాకు కుదరలేదు రావడానికి, అందుకే మేము పెన్షన్ తీసుకోవడం లేదు అని ఎవరైతే రీజన్ తోటి పెన్షన్ తీసుకోకుండా ఆపేసుకొని ఉన్నారో వాళ్ళందరికీ కూడా పెన్షన్ రద్దు అయ్యే అవకాశం అయితే ఎక్కువగా ఉంది. జాగ్రత్తగా మీ ఊరు ఎక్కడైతే ఉందో ఆ ఊరు వెళ్ళి అక్కడ మీరు పెన్షన్ తీసుకోవాలి. ఒకవేళ మీరు ప్రతి నెల ఆ ఊరికి వెళ్ళలేకపోతే పెన్షన్ తీసుకున్న తర్వాత సచివాలయం దగ్గరికి వెళ్ళి అక్కడ మీ పత్రాలను ఇచ్చి మేము ఈ ఊర్లో ఉండడం లేదు, మేము వేరే ఊర్లో ఉంటున్నాము, మాకు పెన్షన్ బదిలీ చేయండి అని అడిగితే ఖచ్చితంగా సచివాలయం సిబ్బంది మీ పెన్షన్ని బదిలీ చేస్తారు. ఇలా బదిలీ చేసుకున్న తర్వాత మీరు మీ ఊర్లోనే చక్కగా మీ పెన్షన్ అనేది పొందవచ్చు. ఇలా చేయకుండా మేము రాలేకపోతున్నాము, ఇది మా రీజన్ అని చెప్పినా కూడా పెన్షన్స్ అయితే ఉంచరండి. ఇలాగైతే చేయడం వలన మీకే నష్టం. ఎందుకంటే సచివాలయం సిబ్బందులు అలాగే గ్రామ వార్డు వాళ్ళంతా కూడా ఇప్పుడు ఎక్కడెక్కడ ఏ ఊర్లో ఉంటున్నారు, వీళ్ళకి పెన్షన్స్ ఎందుకు ఇవ్వాలి అనే దాని మీదనే బాగా వాళ్ళు ఫోకస్ మీద అయితే చేస్తున్నారు పని. ఎందుకంటే పెన్షన్స్ అనేవి ఎక్కువగా దొంగతనంగా తీసుకుంటున్నారు అనే ఉద్దేశంతో పెన్షన్స్ అన్నీ అయితే తొలగించే పనిలోనే ఉన్నారు ఈ ప్రభుత్వ అధికారులు. దాదాపుగా నా అంచనా ప్రకారం డెబ్బై వేల డెబ్బై వేల పెన్షన్స్ అయితే తొలగించేందుకు ట్రై చేస్తున్నారు. ఎందుకంటే అలా కొంతమంది అయితే దొంగతనంగా సర్టిఫికేట్లు తీసుకోవడం వలన, కొంతమంది అయితే మేము వేరే ఊర్లో ఉంటున్నాము, మేము సర్టిఫికేట్లలో మేము ఒకవేళ మాకు పెన్షన్ ఉన్నప్పటికీ మేము వేరే ఊర్లో ఉండడం వల్ల మేము రాలేకపోతున్నాము అనే కారణం చేత వాళ్ళైతే రాలేక ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా పెన్షన్ ఆగిపోయే అవకాశం అయితే ఉందండి. చూసారు కదా ఫ్రెండ్స్, ఇది ఇవాళ మన వీడియో. మన వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ videos కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వ్యూస్ మీకు నోటిఫికేషన్స్ ద్వారా వస్తాయి. అలా నోటిఫికేషన్స్ ద్వారా వచ్చినప్పుడు మీకు కూడా ఏం జరుగుతుంది, ఏంటి విషయం అనేది పూర్తిగా అర్థమవుతుంది. Thank you for watching friends.